రాష్ట్రం అభివృద్ధి కాలేదు, chandrababu అభివృద్ధి చేశాడు, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు అనే వాళ్లకు నా సమాధానం ఒకటే. గ్రామాలలోకి వెళ్ళి చూడండి, గతంలో రైతు భరోసా కేంద్రాలు ఉండేటివా, సచివాలయాలు ఉండేటివా, విలేజ్ హెల్త్ కేర్ సెంటర్లు ఉండేటివా, డిజిటల్ లైబ్రరీలు మీరు ఎప్పుడైనా విలేజ్లో చూశారా అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గ్రామాలకెళ్ళి రైతు భరోసా కేంద్రాలను, విలేజ్ హెల్త్ సెంటర్లను మీరు సందర్శిస్తే ప్రజలకు ఏ విధంగా ఈ ప్రభుత్వం సేవ చేస్తూ ఉన్నదో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. గ్రామాలలోకి వెళ్ళి వైద్య సేవలను మీరు తెలుసుకుంటే విలేజ్ హెల్త్ సెంటర్ల ద్వారా, ఫ్యామిలీ డాక్టర్ ద్వారా జగనన్న ఏ విధంగా ప్రజలకు సహాయం చేస్తున్నాడో మీ అందరికీ తెలుస్తుంది. 2000 మంది జనాభాకు ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి 10 మంది ఉద్యోగస్తులు ఇప్పుడు గ్రామంలో సేవ చేస్తున్నారు అంటే గతంలో ఒక్క టీచర్ తప్ప మీరు ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా గ్రామానికి పంపారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు 10 మంది సచివాలయ ఉద్యోగస్తులు రాష్ట్రంలో గ్రామాలలో పనిచేస్తూ ఇంటి వద్దకు పరిపాలన అందిస్తుంటే అభివృద్ధి లేదు అని అంటారా? ప్రభుత్వ బడులు చూడండి, ప్రభుత్వ ఆసుపత్రులు చూడండి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చూడండి, విలేజ్ హెల్త్ క్లినిక్లు చూడండి, రైతు భరోసా కేంద్రాలు చూడండి. ఇంటింటికి అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు అకౌంట్లో డబ్బులు పడుతున్న ప్రజలను విచారించండి. వాళ్ళ బిడ్డలను జగనన్న ఏ విధంగా చదివిస్తున్నాడో, బడి పిల్లల దగ్గర నుండి కాలేజీ పిల్లల వరకు వాళ్ళ అకౌంట్లో ఎంతెంత డబ్బు వేస్తున్నాడో మీ అందరికీ తెలుస్తుంది. చదువు అనే ఆయుధం మాత్రమే పేదరిక నిర్మూలన చేస్తుంది అని చదువుకున్న అజ్ఞానులు, మూర్ఖులు తెలుసుకోవాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో పరిశ్రమలు రాలేదు, పరిశ్రమలు రాలేదు అంటారా? ఒక్క కియా కంపెనీని తీసుకువచ్చి 1896 కోట్లు కియా కంపెనీకి ఇచ్చినట్లు ప్రభుత్వంలో లెక్కలు చూపి కియా కంపెనీని మోసం చేసిన chandrababu రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు తెచ్చాడు? ఈరోజు ఫార్మా కంపెనీలు తెచ్చింది రాజశేఖర్ రెడ్డి, శ్రీ సిటీని తీసుకొచ్చింది రాజశేఖర్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదాని, రహేజా గ్రూపులతో 35,000 మందికి ఉపాధి కల్పిస్తూ డేటా సెంటర్ను తీసుకొస్తే కడప జిల్లాలో సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థను తీసుకొచ్చాడు. ఈరోజు కొప్పర్తిలో 75,000 మందికి ఉపాధి కలిగేలా శ్రీ సిటీని తలదన్నేలా పవర్ ప్రాజెక్టును జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. విశాఖ చెన్నై కారిడార్ను 4,500 కోట్లతో అభివృద్ధి చేస్తూ చిత్తూరు జిల్లాలోని తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తిలో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేస్తూ 4,200 కోట్లు ఖర్చు పెడుతున్నాడు.
ఈరోజు సోలార్ విండో ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు, ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్సు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకువచ్చి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న జగన్మోహన్ రెడ్డిని పరిశ్రమలు ఏం తీసుకొచ్చాడు అని ఈ చదువుకున్న మూర్ఖులు అడుగుతుంటే అసలు ఏం తెలుసుకుంటున్నారో, వీళ్ళు ఏం చదువుకుంటున్నారో కూడా అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో తెలుసుకోండి. ప్రతి ఇంటికి ఎంత లబ్ధి పొందుతున్నారో తెలుసుకోండి. ప్రతి పేద బిడ్డ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గ మైనారిటీలు ఏ విధంగా వాళ్ళ బిడ్డలను గొప్పగా జగనన్న సాయంతో చదివించుకుంటున్నారో చూడండి. ప్రతి అక్కా చెల్లెమ్మల ఖాతాలో ఎంతెంత డబ్బులు పడతా ఉంది, వాళ్ళ చేతి వృత్తులకు వాళ్ళు ఆర్థికంగా కుటుంబాన్ని ఏ విధంగా జగనన్న ఇచ్చిన డబ్బులతో ఆదుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏ రోజైనా chandrababu ఒక్క రూపాయి అక్కా చెల్లెమ్మల ఖాతాలో కానీ అవ్వా తాతలకు కానీ వేశాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రైతు భరోసా ద్వారా 67,500 4 సంవత్సరాల్లో వేశాడు. అవ్వా తాతలకు 1,20,000 4 సంవత్సరాల్లో వాళ్ళ అకౌంట్లో వేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లక్షలు లక్షలు ఒక్కొక్క కుటుంబంలో 10 నుండి 15 లక్షలు కూడా తీసుకున్న కుటుంబాలు రాష్ట్రంలో ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి. ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేస్తూ 2.5 లక్ష మందికి ప్రభుత్వ ఉద్యోగాలు, 16 లక్షల మందికి ప్రైవేటు కంపెనీలలో మెగా జాబ్ మేళా నిర్వహించి జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారులు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించారు. ఇది నేను చెప్పేది కాదు. కేంద్ర ప్రభుత్వం మొన్న పార్లమెంటు సాక్షిగా ఆ ఏపీలో 45 లక్షలు ఉన్న గత ప్రైవేటు కంపెనీల్లోని ఉద్యోగస్తులు ఇప్పుడు 62 లక్షలకు చేరింది. దాదాపు 16 లక్షల మంది ఏపీలో 2019 నుండి పిఎఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటు సాక్షిగా చెప్పారు. మరి మీరు ఏం చదువుకున్నారు, రాష్ట్రం గురించి ఏం తెలుసుకుంటున్నారు అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.